పరిశుద్ధ దేవుని వాక్యము వినుటకు వచ్చిన మీ అందరికీ పరిశుద్ధ దేవుడైన యేసు ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దానియేలు గ్రంథంలో మనం చూసినప్పుడు 5వ అధ్యాయం 25వ వచనం చదివినట్లయితే ఈ వాక్య భాగం ఏదనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వము లెక్క చూచి దాన్ని ముగించెను. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నువ్వు తక్కువగా కనబడితివి. ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును. ప్రియులారా, ఇక్కడ మనం చూసినప్పుడు ఇది బెల్షజర్ ప్యాలెస్, ఇరాక్లో బెల్షజర్ ప్యాలెస్ అంటారు. దేవుని చేరాత అక్కడ రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. మెనే మెనే టెకేల్ ఫార్సిన్, ఇది రహస్యమైన రాత, వింతైన రాత, ఎవరు కూడా చదవలేనటువంటి రాత, అర్థము చేసుకోలేనటువంటి రాత. చరిత్రలో విషాదకరమైన విషయం ఏమిటంటే, మానవుడు గతము నుండి ఏమీ నేర్చుకోలేకపోతున్నాడు. గతం ఎంతో జరిగింది, ఓల్డ్ టెస్టిమెంట్ అంతా కూడా మనతో మాట్లాడుతూ ఉన్నది. అయితే చదివి కూడా దాని నుండి మనం ఏమీ నేర్చుకోకుండా అది చదవడానికే పరిమితం చేయవారిగా మనం ఉన్నాం. నెబుకద్నెజరు కుమారుడైన బెల్షజరు 6th century before Christ, యేసు ప్రభువారు పుట్టక ముందు 6వ శతాబ్దంలో ఉండేవాడు. నెబుకద్నెజరు ఎలా ఉన్నాడో ఇవన్నీ కూడా రాజనగరులో జరిగిన విషయాలు, బెల్షజరు ఉండగానే జరిగిన విషయాలు. ఆకాశంలో ఒక చెయ్యి వచ్చింది. దేవుని హస్తము ఎవరో గ్రహించలేరు. ఆ హస్తము ఎలా వస్తుందో ఎవరో గ్రహించలేరు. వచ్చి అది గోడ మీద రాసినప్పుడు కూడా ఈ రాజుగారు త్రాగడం మానలేదు, ఎగతాళిగా జీవించడం మానలేదు. అయితే దానియేలు అనే భక్తుడు దాని అర్థము చెప్పినప్పుడు కూడా పశ్చాత్తాపడలేదు. దాని అర్థము చెప్పినప్పుడు కూడా పశ్చాత్తాపడినట్లుగా మనం చూడడం లేదు.
Before Christ 6th సెంచరీలో జరిగిన ఈ సంఘటన ఈ 21వ శతాబ్దంలో మనము జీవిస్తున్న ఈ శతాబ్దంలో మనకు కూడా చెందినదై ఉన్నది. ఆ దినమున వారు ఏ విధముగా ఆ వాక్యాన్ని నెగ్లెక్ట్ చేశారో మనము కూడా ఈ దినమున అదే దేవుని వాక్యాన్ని మనము నెగ్లెక్ట్ చేసి మనము దానిని అంగీకరించలేకపోతున్నాం. Mene mene God hath numbered the days and thy kingdom and finished it. నీ మార్గములు, నీ రాజ్యము సంపూర్ణము కాబోతున్నది, నీ దినములు ఆయన లెక్కించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా రాజైన బెల్షజరు వలె జీవిస్తున్నాం. మన తండ్రులతో, మన పితరులతో, దేవుని భక్తులతో దేవుడు ఏ విధముగా డీల్ చేశాడో, ఏ విధముగా వ్యవహరించాడో పూర్తిగా మర్చిపోయాం. పూర్తిగా మర్చిపోయి మన జీవనాన్ని, మన జీవితాన్ని మనం గడుపుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. గతము నుండి నేర్చుకోకపోవడం అనేది గొప్ప విషాదం. అది భయంకరమైన పొరపాటు. There are so many hidden lessons for us. మన కొరకు దాచబడిన అనేకమైన పాఠములు దేవుడు మన కొరకు దాచి ఉంచాడు. దానియేలు ఆ మాటలకు అర్థం చెప్పే సమయంలో భయపడ్డాడా? భయపడలేదు. ఏమేన్? రాజును నిందిస్తూ కనికరం లేకుండా ఆ మాటలకు అర్థం చెప్పగలిగి ఉన్నాడు. ఏమేన్? 18వ వచనం మనం చూచినప్పుడు, రాజా చిత్తగించుము, మహోన్నతుడగు దేవుడు మహద్దశను రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రియగు నెబుకద్నెజరుకు ఇచ్చెను. దేవుడు ఇతనికిట్టి మహద్దశ ఇచ్చినందున తానెవరిని చంపగోరినో వారిని చంపెను, ఎవరిని రక్షింపగోరినో వారిని రక్షించెను, ఎవరిని హెచ్చింపగోరినో వారిని హెచ్చించెను, ఎవరిని పడద్రోయగోరినో వారిని పడద్రోసెను. కాబట్టి సకల రాష్ట్రములు, జనులు, ఆయా భాషలు మాట్లాడువారు అతనికి భయపడుచు అతని ఎదుట వణుకుచూ ఉండిరి, వణుకుచూ ఉండిరి. ఏమేన్? అందరూ వణుకుచూ ఉన్నారు. కానీ దానియేలు అంటున్నాడు, he was a fearless, భయం లేనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి సింహాల బోనే తగిందండి. రాజుగారన్నా భయం లేదు, రాజు దగ్గర మాట్లాడడానికి భయం లేదు, ఆ గోడ మీద రాసిన రాతకు జవాబు చెప్పడానికి కూడా ఆయన భయం లేదు. అటువంటి వ్యక్తికి సింహాల బోనే తగినది అని నేను అనుకోవచ్చు. అయితే అక్కడ దానియేలు ఏదో అయ్యగారు రాజుగారు చిత్తగించుము అన్నట్లుగా మాట్లాడలేదు. కానీ he was roaring like a lion. ఒక సింహం వలె ఆయన అరుస్తూ మాట్లాడుతున్నాడు. ఇది దీని యొక్క అర్థము, రోరింగ్ లైక్ అ లయన్. ఆయన అరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మన హృదయం అనే గోడ మీద రాస్తూ ఉన్నాడు.
మన హృదయం అనే గోడ మీద దేవుడు రాస్తూ ఉన్నాడు. మెనే మెనే, ఈ నీ రోజులు, మన రోజులు, నీ రోజులు, నా రోజులు లెక్కించబడి ఉన్నవి అంటూ ఉన్నాడు. Our human life is a running race from the womb to the tomb. మానవ యొక్క జీవితం అనేది ఒక రన్నింగ్ రేస్ లాంటిదండి, ఒక పరుగు పందెం లాంటిది. ఎక్కడ నుండి? తల్లి గర్భము నుండి సమాధి వరకు కూడా ఇది పరిగెట్టే ఒక రన్నింగ్ రేస్. అది మనం మర్చిపోవడానికి వీల్లేదు. క్రాడల్ టు the casket, ఉయ్యాల నుండి సమాధి పెట్టే వరకు కూడా మనం పరిగెడుతూనే ఉంటాం ప్రియులార. అది మనం మర్చిపోవడానికి వీల్లేదు. మోషే అంటున్నాడు, 90వ కీర్తనలో మోషే అంటాడు, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. ఈ వాక్య భాగంలో చాలా జ్ఞానం ఉన్నది ప్రియులార. దినములు లెక్కించుట. ఒకవేళ నా దినముల గురించి నేను లెక్కించుకున్నట్లయితే నాకు 65 సంవత్సరములు, సంవత్సరంకు 365 రోజులు అనుకున్నట్లయితే 23,725 రోజులు మనం జీవించాను. అలాగే సహోదరుడు దేవరాజు గారు 62 సంవత్సరాలు అనుకున్నట్లయితే 22,692 దినములు జీవించాడు. అలా సహోదరుడు బాబా గారు ఒకవేళ 64 సంవత్సరాలు అతనికి ఉన్నాయి అని అనుకున్నట్లయితే 23,360 దినములు జీవించాడు. అలాగే మనందరూ కూడా లెక్క వేసుకున్నట్లయితే మన దినములు మనం లెక్కించుకోగలము. జాన్ వెస్లీ ఆయన ఒక గొప్ప భక్తుడు, సమయాన్ని వృధాపరిచేవాడు కాడండి. లాంగ్ జర్నీ వెళుతున్నప్పుడు ఆయన పుస్తకాలు రాసేవాడు, ఉత్తరాలు రాసేవాడు. ఒకరోజు తన కుమారునితో అంటాడు, కుమారుడా, నాకు ఓన్లీ 20 నిమిషాల టైం మాత్రమే ఉన్నది, ఈ 20 నిమిషాలు మనం నడిచి వద్దారి అంటాడు. ఓన్లీ 20 మినిట్స్ నడిచి వద్దారి అని అంటాడు. ఏమేన్? ఆ విధముగా సమయాన్ని ఆయన ఏ మాత్రం కూడా వృధాపరచకుండా కనిపెట్టుకునేవాడు. మనమైతే మన సమయాన్ని వృధాపరచువారుగా ఉంటాం. తాకట్టు పెడతాం కదా, వస్తువులు తాకట్టు పెడతాం కదా, ఆ జ్యువెల్స్, గోల్డ్, డైమండ్స్ అవన్నీ కూడా తాకట్టు పెట్టినప్పుడు మనం ఏం చేస్తాం? మరలా డబ్బు ఇచ్చి మళ్ళీ పొందుకుంటాం. డబ్బు ఇవ్వకుండా మనకి ఇవ్వడు, వడ్డీతో సహా మనం కట్టాలి. అదే విధముగా మన సమయాన్ని పొందుకోవాలి. Whatever time you lose, you have to get it back. ఆ సమయాన్ని మనం పొందుకోవాలి. ఒకసారి ఒక అమ్మ బజార్లోకి వెళ్ళి తన కుమారుడికి ఒక రూపాయి ఇచ్చిందంట. కొనుక్కోరా బాబు, నీకేం కావాలో కొనుక్కో అని చెప్పిందంట. కొనుక్కో అని చెప్తే వాడు ఆ కొట్టు ఈ కొట్టు ఆ కొట్టు ఈ కొట్టు అన్ని కొట్లు కూడా తిరిగి గంట సేపు టైం స్పెండ్ చేసి ఏం కొనుక్కోకుండా వచ్చేసాడట. ఆ రూపాయి పట్టుకొని వచ్చేసాడట. ఏరా కొనుక్కోలేదా, ఎంతసేపు ఇంత టైం వేస్ట్ చేసావు, కొనుక్కోలేదా అని అడిగితే ఆ అబ్బాయి చెప్పాడంట, అమ్మ నా దగ్గర ఉన్నది ఒకే ఒక రూపాయి, ఒకే ఒక రూపాయి. ఆ రూపాయిని నేను సద్వినియోగం చేసుకోవాలి, మంచిగా ఖర్చు పెట్టుకోవాలి, నాకు కావాల్సింది దొరికినప్పుడే కొనుక్కోవాలి, అందు గురించి అంతా తిరిగాను నాకు దొరకలేదు అన్నాడు. అదేవిధంగా ప్రియులారా, దేవుడు మనకిచ్చినది ఒకే ఒక లైఫ్ టైం, ఒకే ఒక లైఫ్ టైం. రెండు లైఫ్ టైమ్స్ ఇచ్చాడు అనుకోండి, ఒక లైఫ్ టైమ్స్లో ఆడుకొని ఇంకొక లైఫ్ టైంలో దేవునికి ఇష్టముగా జీవించవచ్చు. లేదు, ఒకే ఒక లైఫ్ టైం, నీకు వేరే సమయము లేదు. ఇదే సమయము, ఇదే అనుకూల సమయం అని దేవుడు మాట్లాడుచున్నాడు. ఆమేన్.